Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ రోజును ఆరంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనము. మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. అవును, ప్రభు అంటున్నాడు, నేనిక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నానని అంటున్నాడు. అవును, దాసునికి స్నేహితునికి చాలా వ్యత్యాసం ఉంటుంది. దాసుడు తన యజమాని చేయునది ఎరుగడు, అయితే స్నేహితుడు అలా ఉండడు. అందుని బట్టి ప్రభువు చెప్పుచున్నాడు, నేను తండ్రి వలన పొందిన సంగతులు మీకు తెలియజేయుచున్నాను. అవును, నిజమైన స్నేహితుల మధ్య ఎటువంటి దాపరికాలు, రహస్యాలు ఉండవు. యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనం ప్రకారముగా, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. అవును, మనము దేవుడు మనకు ఆజ్ఞాపించిన వాటిని మనము చేసినట్లయితే మనము ఆయనకు స్నేహితులమై ఉంటాము. నిజమైన స్నేహితులు ఎప్పుడూ హత్తుకొని ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఆయనే నిజమైన స్నేహితుడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.